నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని కలెక్టరేట్ వద్ద బుధవారం ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. దళారుల చేతిలో మోసపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలని కోరుతూ రైతులతో కలిసి ధర్నా చేపట్టడం జరిగింది. ఈ ధర్నాను ఉద్దేశించి ఈ జలమయ్య మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫిబ్రవరి వరకు రైతులు పండించిన ధాన్యాన్ని సకాలంలో కొనుగోలు చేయడంలో నిర్లక్ష్యం వహించడంతో రైతులు దళారులకి పంట అమ్మి మోసపోయారని ఆవేదన వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు, రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి లక్ష్మణరావు పలువురు పాల్గొన్నారు.
ధాన్య వ్యాపారస్తులపై కఠిన చర్యలు, వల్లూరు నాగ చంద్రశేఖర్ సురేష్ మీద కఠిన చర్యలు, ధాన్యం వ్యాపారస్తులపై కఠిన చర్యలు, రైతులను మోసగించిన ధాన్య వ్యాపారస్తుల నుంచి డబ్బులు వెంటనే, ధాన్యం సంబంధించిన డబ్బులు వెంటనే, ధాన్యం కొనుగోలు చేసి తప్పించుకొని తిరుగుతున్న వ్యాపారస్తులపై చర్యలు. వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత. ధాన్యం వెంట ధాన్యం డబ్బులు వెంటనే, ధాన్యం డబ్బులు వెంటనే, మోసగించిన ధాన్య వ్యాపారస్తుల నుంచి రైతులకు డబ్బులు వెంటనే, ధాన్యం కొనుగోలు చేసి డబ్బులు ఇవ్వకుండా పరారీలో ఉన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి డబ్బులు వెంటనే. వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి ఐక్యత. దిగవల్లి, అన్నవరం, సూర్యపల్లి తదితర గ్రామాల రైతులను ఆదుకోవాలి. మోస మోసపోయిన రైతులను వెంటనే ఆదుకోవాలి.
ఆరుగాలం కష్టించి రైతు వ్యవసాయం చేస్తే ఈనాడు దేశానికి అన్నం పెడతా ఉన్నారు దేశ ప్రజలకి. అయితే గతంలో ప్రకృతి వైపరీత్యాల వల్ల, అకాల వర్షాల వల్ల, లేకపోతే కరువు వల్ల నష్టపోవడం ఒక రకం అయితే, దళారుల వల్ల కొద్ది గొప్ప పండితే ఆ పండిన పంటని పట్టుకెళ్లి కనీసం డబ్బులు ఇచ్చే పరిస్థితి లేకుండా ఐపీ నోటీసులు ఇచ్చే వరకు కూడా పోలీసు యంత్రాంగం, అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు వాళ్ళు కూడా గోచరం చూస్తా ఉన్నారు. అంటే గతంలో మేము వెళ్ళి కలిసాము. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెల, రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెలలో ధాన్యం తీసుకెళ్తే దాదాపు ఎనిమిది నెలల కాలంలో, ఎనిమిది తొమ్మిది నెలల కాలంలో కనీసం పట్టించుకున్న పరిస్థితి అటు పోలీస్ యంత్రాంగం కానీ ఇటు ప్రజాప్రతినిధులు కానీ లేదు. అంటే చాలా బాధాకరం. రైతాంగం మళ్ళీ పంట వేసుకోవాలన్నా మళ్ళీ సాగు చేసుకోవడానికి కావాల్సినటువంటి డబ్బు వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది? చేసిన పురుగు మందులు, ఎరువులు కొట్టులో చేసిన అప్పులు ఎలా తీరుస్తారు? దాంతో పాటు వాళ్ళ కుటుంబం ఎలా గడుస్తుందని ఆలోచన కూడా ఈ ప్రభుత్వాలు చేయాలి. దాంతోపాటు పెట్టుబడి సాయం చేయమని అడుగుతా ఉన్నాం. అది లేకపోగా ఇటువంటి మోసాల నుంచి బయటపడేసే విధంగా చర్యలు ప్రభుత్వాలు తక్షణమే తీసుకోవాలి. రైతాంగం మోసపోయినప్పుడు ఆ దళారిని తప్పించే విధంగా పోలీస్ యంత్రాంగం కానివ్వండి, ఇటు ప్రజాప్రతినిధులు కానివ్వండి, తాత్సార్యం చేస్తే ఈరోజు రైతాంగం రోడ్డు పడాల్సిన పరిస్థితి వచ్చింది. తక్షణమే రైతాంగాన్ని ఆదుకోవాలి ప్రభుత్వం. అక్కడ ఎవరైతే మోసం చేశారో ఆ చంద్రశేఖర్ గాని, సురేష్ గాని, ఆ అన్నదమ్ములు ఇద్దరి పైన చర్యలు తీసుకోవడం ద్వారా వాళ్ళ నుంచి డబ్బులు వసూలు చేసి వీళ్ళకి ఇప్పించడం ద్వారా వీళ్ళకి న్యాయం చేయాలి. దాంతోపాటు భవిష్యత్తులో ఇటువంటి తప్పులు చేయకుండా ఉండడానికి కఠినమైన చర్యలు వాళ్ళపైన ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి, అలాగే దళారీ వ్యవస్థ ఇలా మోసం చేయకుండా ఉండే విధంగా ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈ రోజు కలెక్టర్ని కలవడానికి, ఎస్పీ గారిని కలవడానికి ఏలూరు రైతాంగం వచ్చారు. మెమోరాండం ఇచ్చి, అర్జీ ఇచ్చి వీళ్ళ బాధలు చెప్పి వాళ్ళని సహాయం చేయమని చెప్పి వెంటనే తక్షణమే డబ్బులు ఇప్పించమని చెప్పి కోరుతా ఉన్నాం.
ఏలూరు రూరల్ శ్రీ పర్రుకి చెందిన గ్రామస్తులు దెందులూరు మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ఇంటి వద్ద పెదవేగి మండలంలోని కొండలరావుపాలెం గ్రామం ఆందోళనకి దిగారు. ఈ సందర్భంగా గ్రామస్తులు శ్రీపర్రు గ్రామంలోని డెబ్బై ఐదు ఎకరాల భూమిని అబ్బయ్య చౌదరి లీజుకు తీసుకుని డబ్బులు ఎగ్గొట్టారని వాపోయారు. ఇప్పటికైనా తమ డబ్బులు ఇప్పించాల్సిందిగా శ్రీపర్రు గ్రామస్తులు కోరారు.
అబ్బా, అనే ఒక నిమిషం, ఇదంతా కాదండి. భూమి వచ్చి శ్రీపారిది, తువ్వుకున్నదే కానీ ఏది చేసినా కానీ శ్రీపారికి సంబంధం. అసలు మొత్తం వీళ్ళు చేస్తే ఎమ్మెల్యే అప్పుడు అప్పుడు ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారు వచ్చి ఇది మీకు సంబంధం లేదు అని చెప్పేసి ఈయన హ్యాండ్ ఓవర్ చేసుకుని మొత్తం దానికి సంబంధించిన మొత్తం అమౌంటే కానీ, అదే లీజ్ నిమిత్తం వచ్చిన అమౌంటే కానీ మొత్తం అంతా కూడా ఈయన హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు.
గెలిచిన తర్వాత, ఎమ్మెల్యే అయిన తర్వాత
అది కనీసం పెద్దలకే అప్పచెప్పలా, తొవ్విన వాళ్ళకే అప్పచెప్పలా, ఎవరికి అప్పచెప్పలా.
మిగిలిన మీరు చెప్పి మిగిలిన గ్రామాలు వచ్చిన భూములు అదేం చేశారు?
సార్ ఒక్కసారి అదే ఒక విషయం చెప్తాను దాని కూడా.
ఇప్పుడు మొత్తం ఆ డబ్బంతా మొత్తం గ్రామానికి అప్పచెప్పాలండి. దాని నిమిత్తం వచ్చామండి ఇప్పుడు.
గ్రామానికి మీకు ఇవ్వాలి. ఆ గ్రామం కూడా మీరు వచ్చారు అంటే ఈ ఐదేళ్లలో మీకు
అంతేనండి, పెద్దలుగా ఇప్పుడు వచ్చింది దాని గురించి. తెలియదు కదా, డైరెక్ట్ పాయింట్ చెప్పాడు.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే ప్రసాద్ బాబాయ్ చిరాకు పడిపోతున్నాడు. ఇప్పుడు నేతల రవి ముప్పై ఎకరాలకి లీజు కడతానని వచ్చాడు కదా, అగు వచ్చాడు కదా.
అనవసరం
వచ్చినప్పుడు వీళ్ళు ఏమన్నారు వైఎస్ఆర్ వాళ్ళు, మీరు లీజులు కట్టాల్సిన లేదు, ఆ పొలం అంతా మీకు అప్పచెప్పేసేస్తామని కదా వాళ్ళని తిప్పి పంపించారు. మరి అది కూడా చెప్పాలి కదా మనం.
అయ్యి ఇక్కడ వద్దాను పెద్దనా, మనకి ఇక్కడ అనవసరం పెద్దనా.
ఎందుకు వద్దంటారు? ఎక్కడ ఎందుకు వద్దంటారు?
వీళ్ళకి ఏంటంటే హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు వీళ్ళు, దాని డబ్బుల నిమిత్తం మనకు రావాలి, అదే సమాధానం. అవి మనకు అనవసరం.
అదే నేను చెప్తున్నా, అది చెట్టు కావాలంటే వద్దంటున్నారు.
మనకి డెబ్బై ఐదు ఎకరాలకి సమాధానం చెప్పాలి అంతే. పెద్దనా ఎవరెవరు చేసుకున్నారని మన తర్వాత అది
అది అన్ని చెప్పాలి బాబాయ్, చెప్పాలి. లోపలికి వెళ్ళనెత్తలేదుగా, వెళ్ళనెత్తలా వెళ్ళనెత్తలా.
వెళ్ళకపోతే వాళ్ళు లేరు.
Eluru రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో గల నేషనల్ హైవేపై కారు ఢీకొని ఒకరు మృతి చెందారు. మోటార్ సైకిల్ పై వెళ్తున్న ఇద్దరిని కారు ఢీకొనగా అక్కడికక్కడే ఒకరు మృతి చెందగా మరొకరికి తీవ్ర గాయాలు అయ్యాయి. తీవ్రంగా గాయపడిన మహిళను ఏలూరు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రికి మెరుగైన వైద్యం నిమిత్తం తరలించారు. యాక్సిడెంట్ కి సంబంధించిన వెస్ట్ బెంగాల్ కు చెందిన W B twenty B E four eight double six number గల కారు పారిపోతూ ఉండగా సమాచారాన్ని అందుకున్న పోలీసు సిబ్బంది వెంటనే కలపర్రు టోల్గేట్ వద్ద అదుపులోకి తీసుకున్న ఏలూరు రూరల్ స్టేషన్ సిబ్బంది.
జరిగిందంటే ఇదేనా?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.